రావాలి రావాలి, చెప్పాలి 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 చెప్పాలి, రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి. డబల్ బెడ్రూమ్ల లబ్ధిదారుల ఐక్యత, డబల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత. రావాలి రావాలి, చెప్పాలి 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 చెప్పాలి, రావాలి రావాలి, చెప్పాలి, మాకు సమాధానం
చెప్పాలి.
ఆలోచించుకోరు మీరు కూడా. మీరు ఏసీలో పడుకుంటారు బాగానే, మేము ఎండలో ఉన్నాం మేము.
ఫోటో తీసుకున్నాం.
పోయినాం కలెక్టర్ ఇస్తాను మాకు మాట ఇచ్చిర్రు, మా పట్టాలు ఉన్నాయి మాకు. మీకు ఏ అవసరం అని మీరు మాట్లాడుతున్నారు? మీకు ఎవరైనా మాట్లాడే హక్కు ఉంటే మాత్రం, మీకు డబ్బు ఉంటే మా ముందర వచ్చి మాట్లాడాలి మీరు. లేదంటే ఆడవాళ్ళ లెక్క గాజులు దొరకడం ఉన్నారు అంటారు మాత్రం మీరు రమ్మంటే మేమైనా వస్తాం ఆడికి. కానీ మా నోర్లు కొట్టి మీరు చేసి మీరు మాట్లాడితే మాత్రం మరే దక్కదు. మాకు డబల్ బెడ్రూమ్ వచ్చే రాకుండా ఉంటే మాత్రం నీ ఇంటి మీదకి వచ్చి పెట్రోల్ అయినా కిరోసిన్ అయినా పోసి దేనికైనా తగలబడి ఆగం చేసి మొత్తం చేసేస్తాం మేము. లేకుండా అసలు ఏం అవసరం అని మాకు లేకుండా మాకు చేయాలి మాకు అసలు.
అసలు మీరెవరు మా ఇళ్ళ గురించి మాట్లాడడానికి?
కాదు, వాళ్ళు ఎవరు అసలు? ఎవరు వాళ్ళు? వాళ్ళు ఎవరు?
వరుణ్ వరుణ్ సంకినేని వరుణ్ ఎవరు అసలు?
మరి వాళ్ళు చెప్పురు ఎవరు అనేది.
ఆయన ఆ సంకినేని వరుణ్ అనేటోడు ఎవడు? తొమ్మిది నెలల కింద డ్రా తీసిరు. ఆ రోజు ఏం చేసిండు? తొమ్మిది నెలల నుంచి ఇప్పుడు వచ్చి మీకు ఇల్లు రావు, మీ ఇల్లు క్యాన్సిల్ అవుతాయి, మీ జీవో క్యాన్సిల్ అవుతుంది అనేటానికి ఆ వరుణ్ ఎవడు? అసలు ఆయన ఏ రాజకీయ పార్టీ? ఎప్పుడు తిరిగిండు? ఏ పేదవాళ్ళ గురించి తెలుసుకున్నాడు? ఏం చేసిండు? ఆ రోజు డ్రా తీసే రోజు అర్ధరాత్రి రెండు మూడింటి వరకు కూర్చున్న ఆడవాళ్ళం.
వచ్చిండా అప్పుడు?
మరి ఆ రోజు ఏం పీకినావు నువ్వు?
వచ్చిండా?
ఆ రోజు ఏం చేసినావు?
రాలేదుగా.
మరి అన్ని ఫాల్తు ఫాల్తు డ్రాలు అంటున్నావు. ఫాల్తు డ్రాలు ఎట్లా తీస్తారు? అంతమంది ఉన్నారు. కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ ఫాల్తు డ్రాలు చేస్తే మరి నువ్వు ఆ రోజు ఏసీలో పడుకున్నావా దుప్పటి కప్పుకొని?
ఇప్పుడు ఇప్పుడు చెడులోనే పెడతారు.
ఇప్పుడు తొమ్మిది నెలల నుంచి ఇప్పుడు వచ్చి మాట్లాడడానికి ఏదున్నా మా ముందుకు వస్తావా?
దమ్ముంటే వచ్చి మాట్లాడాలి, వచ్చి మాట్లాడాలి.
లేదు అంటావా? మమ్మల్ని రమ్మంటే నీ ఇంటి దగ్గరికి వస్తాం.
మా మా డబల్ బెడ్రూమ్
మరి ఆడవాళ్ళ సంగతి ఏందో చూద్దాం.
ఇంటికే పోయి ధర్నా చేయాలి.
అయితే हमारा congress
మాట్లాడేటప్పుడు కొంచెం వాయిస్ రాని.
కాదండి, మీరు పార్టీ తరపున ఉంటే ఏదన్నా చూసుకోండి, కానీ బీదోళ్ళ నోరైతే కొట్టొద్దు. మీరు వచ్చిర్రా, మీరు మీరు ఆయన చేసిండు, మీ ఇష్టం ఉంటే మీరు అమలు చేయండి, లేదంటే పక్కకు పోండి. అంటారు. మేము కలెక్టర్ కాడ కొట్టుకుంటాం. కలెక్టర్ మాకు ఎలా పెట్టిండు వాయిదా ఇస్తానని. మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి పోతే ఇట్లానే వచ్చింది, మెసేజ్ వచ్చింది. మరి మాకు ఏ న్యాయం చేస్తారు? మేము ఉండాలా పోవాలా? మరి మాకు ఇస్తేనే రాజ్యపెట్టు, మేము గూడు లేదు, మేము కిరాయిలు కట్టుకుంటున్నాం, ఇంకెన్నేళ్ళు కిరాయిలు కట్టుకోమని ఆయన ఇచ్చిండు. మీరు అమలు చేయాలి. చేయకుండా మీరు క్యాన్సిల్ చేసేది ఎక్కడిది? ఏదన్నా ఉంటే ముందుకు రమ్మనండి. మాకు ఇది.